రేవంత్ రెడ్డి టూర్ మీద బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి తన సోదరుల కంపెనీలకు పనులు అంటే కాంట్రాక్ట్లు ఎంఓయూలు చేసుకున్నారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. మీరేమంటారు?
ఎవరన్నారు అది?
క్రిషాంక్తో పాటు కేటీఆర్ కూడా ట్వీట్ చేసిండు.
కేటీఆర్ ఏమైనా పెట్టుబడులు పెడతాడేమో అడగరాదు నువ్వన్నా కలిసినప్పుడు. నీకాడ పైసలు ఉంటే రాష్ట్రం కొరకు పెట్టు, దోసుకున్నాయో దాచుకున్నాయో. కాబట్టి ఎవరి కంపెనీలు ఏవైనా సరే రాజ్యాంగబద్ధంగానే నిధుల సేకరణ జరుగుతుంది.
అవును
ఎక్కడన్నా నిధులు దోచుకున్నారు అని అంటే పంచాయతీ అది, కానీ డబ్బులు పెడతామంటే వీళ్ళకి ఏమి ఇబ్బంది అంటే మైండ్ దొబ్బింది అన్నట్టు నా దృష్టిలో.
అవును
సో నీకు వచ్చిన దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ప్రెస్టేజియస్ కంపెనీస్ వస్తున్నాయి.
అవును
వాటి మీద మరి ఇన్ని రోజులు ఈ పది సంవత్సరాలు కేటీఆర్ ఏం చేసిండో, మరి ఇన్ని సంవత్సరాలు మొత్తం మన ఏంది దాంట్లో అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ లెక్క కళ్ళద్దాలు పెట్టుకొని ఎయిర్పోర్ట్లలో ఫోటోలు, కానీ ఒక కంపెనీ కొత్తది వచ్చింది ఏమైనా ఉందా? కానీ ఇప్పుడు మనం భారీ కంపెనీల వైపుగా తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రయాణం ఉంది. అంటే శ్రీధర్బాబు గారు కూడా ముందస్తుగా ఒక పదిహేను రోజులు అక్కడ ఉన్న తర్వాత కంపెనీస్తో మాట్లాడి ఇప్పుడు చీఫ్ మినిస్టర్తో పాటు మొత్తం ఒక అగ్రిమెంట్కి రావడానికి ఇది సందర్భం అనే ఉద్దేశంతోనే ఈ పది పన్నెండు రోజుల యాత్ర జరిగింది. సో విమర్శలు వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి అసలు వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళకి తెలియకుండానే విమర్శల మీద పడ్డారు. కానీ ఇలా ముఖ్యమంత్రి గారి సోదరుల మీద చేసే కామెంట్ ఏదైతే ఉందో, నేనంటున్నా ఈ రాష్ట్రానికే కాదు మొత్తం ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలకు అన్నిటికి కూడా నేను డబ్బులు పెట్టుకోగలుగుతా అని నన్ను లీడర్ని చేస్తే అని అన్నారు.
చెప్పినటువంటి వ్యక్తి. అవును.
మరి ఇప్పుడు ఆ డబ్బులు ఏవో తెలంగాణ అభివృద్ధి కొరకు పెట్టి మీ కంపెనీకి కూడా అవకాశం ఇస్తాం. కేటీఆర్ కంపెనీ అను, కేసీఆర్ కంపెనీ అను, కేసీటీఆర్ అని కంపెనీ ఏదో ఒకటి పెట్టుకొని మీరు వస్తే మీ మీరు కూడా తెలంగాణ కొరకు డబ్బులు పెట్టడం కదా అది. తెలంగాణ ప్రజల కోసం ఇంత కష్టపడ్డం, స్వేదం చిందించిన అన్నారు కదా, మరి మీరు దాచుకున్న డబ్బులు కూడా తీసుకొచ్చి తెలంగాణ ప్రజల కొరకు పెడితే సంతోషిస్తాం. బట్ అవి పెద్ద అర్ధరహితమైన ఆరోపణలు అవి. వాళ్ళకు గతం నుంచి కూడా ఉన్న కొన్ని ఈ మన ఏంది సోషల్ మీడియా ఆ లింక్స్ అవి పెట్టేసి ట్రోలింగ్ కొరకు మనోడు కేటీఆర్ ట్రోల్ మ్యాన్ అని పెట్టొచ్చు, దాని కొరకు ఉపయోగపడతాడు తప్పితే కేటీఆర్ మాటలకు కూడా స్టాంటిటీ ఉండలేదు. ఆ ముసలోడు అనేది ఏం మాట్లాడకుండా పరువు నిలుపుకుంటుండు, కానీ ఇంకా ఉన్న పరువును పోగొట్టడానికి కేటీఆర్ బ్రాండ్ అంబాసిడర్కి వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. ఫస్ట్ మీ ఇల్లు చక్కదిద్దుకొని ఎటో బీజేపీ వైపు బీఆర్ఎస్ ఉంటుందో టీఆర్ఎస్గా మారుతుందో ఫస్ట్ అది చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు సీఎంఓ కావచ్చు, తెలంగాణ కాంగ్రెస్ నేతలు కావచ్చు, దాదాపు ముప్పై ఒక వేల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి, ముప్పై వేల ఉద్యోగ ఉపాధి అవకాశాలు తెలంగాణ వాళ్ళకు రాబోతున్నాయని కూడా ఇప్పటికి సీఎంఓ ట్వీట్ చేసింది, కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు. అక్కడ రిజల్ట్ కూడా కనపడుతుంది. కానీ బీఆర్ఎస్ నేతలు పదే పదే అసలు పెట్టుబడులే రావట్లేవు, కేవలం సోదరుల కోసమే పోయింది అనేది ఎందుకు తెర మీద తీసుకొస్తున్నారు?
వాళ్ళకి పనేం లేదు. ఇంకా పని లేని పసలేని వాటి కొరకే దాంట్లో స్టాంటిటీ ఉంటే కూడా ఇంకో నిమిషం ఎక్కువ మాట్లాడడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తా. వస్తున్న వాటి కంపెనీల వివరాలు, వాటికి సంబంధించిన పెట్టుబడుల వివరాలు కూడా కేటగిరికల్గా చెప్తున్న పరిస్థితుల్లో.
ఇచ్చారు. అవును.
ఇంకా అంతేకాదు, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు చూసిన తర్వాత ఇంకా పెట్టొచ్చు కూడా ఎక్కువ. ఇప్పుడు మనకు ఏఐ సిటీ వస్తుంది, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ, అది సెంట్రల్ స్టేట్ ప్రాజెక్ట్ అది.
అవును, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవును.
సో అది గ్లోబల్ డెస్టినేషన్, హైదరాబాద్ రేపు గ్లోబల్ డెస్టినేషన్ కావడానికి అదొక అతిపెద్ద కంపెనీ, కంపెనీ కాదు ఒక వ్యవస్థ. సో ఇప్పుడు మనకు ఇప్పుడు ఫ్యాబ్ సిటీ ఎట్లా, హైటెక్ సిటీ ఎట్లనో ఏఐ సిటీ అట్లా ఒకటి.
అవును, హైటెక్ సిటీ.
అది ఫ్యూచర్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే. సో దానివల్ల వరల్డ్ the best companies కూడా అది డెస్టినేషన్ అవుతుంది. సో అది మహేశ్వరం, ముచ్చర్ల, ఇబ్రహీంపట్నం ఆ పరిసర ప్రాంతాలు అది లొకేట్ అవుతుంది. ఇంకా ప్లేస్ అనేది ఎక్కడ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అది చేసిన తర్వాత ఈ ముప్పై ఒక్క వేల కోట్ల కాదు, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు గీ చిన్నదానికే టీజర్కే వీళ్ళు
<laughs>
ఎందుకు? కాబట్టి అది దాంతోపాటు ఇప్పుడు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యన జరగబోతున్న అభివృద్ధి అనేది హైదరాబాద్ను ఆమాంతం ప్రపంచ స్థాయి నగరంగా మార్చే ఒక ప్రణాళిక ముఖ్యమంత్రి గారితో పాటు అటు ఇండస్ట్రీ మినిస్టర్ కానీ క్యాబినెట్ కానీ ప్రయత్నం చేస్తున్నది. అది ముందే ఎందుకు వస్తాయి, అవే వస్తాయి. వాటిని ఎట్లా చేయాలనే దాని దగ్గర కూడా ల్యాక్స్ ఆఫ్ ఏకర్స్ మనకు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కొరకు, కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం కొరకు, అట్లనే నూతన నగర అభివృద్ధి కూడా ఇప్పుడు అర్బ్, సబర్బ్,
సబర్బన్,
తర్వాత రూరల్. సో వాటిని చాలా ప్లాన్డ్గా డిజైన్ చేస్తాం. ఇంకోటి అర్బన్లో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఉన్న మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ కూడా అది ఒక ఎకనామిక్ ఎకనామిక్ మోడలే. అదేదో నది మురికి నీళ్ళలో పూలు పెట్టి పూల వాసన చూస్తే మురికి వచ్చినట్టు కాకుండా అది ఒక ప్లాన్డ్గా చేస్తున్నారు. మురికి మురికిగా నది నదిగా ఉండేటట్టుగా చేసి అక్కడ కూడా shopping malls, centres, business areas, old సిటీని కూడా మరింత ఎకనామిక్ ఎంపవర్మెంట్ చేసే దిశగా ఉంటుంది. మనకు ట్రాన్స్పోర్ట్ రద్దీ కూడా, అంటే ట్రాఫిక్ రద్దీ కూడా ఉండకుండా బోత్ వేస్ ఉంటాయి, అప్ అండ్ డౌన్ ఉంటాయి. ఇంకా కొంచెం మంచిగా చేయగలిగితే వాటర్ వేస్ కూడా మనం బిల్డప్ చేయొచ్చు దాంట్లో. సో
అంటే ఈ మూసీ సుందరీకరణ ప్రాజెక్టు కూడా మరో కాళేశ్వరం ప్రాజెక్టు కాబోతుంది అనేది కూడా చెప్తున్నారు అన్నమాట.
సుందరీకరణ కాదు, అందుకని మురికి నీళ్ళల్లో పూలు పెట్టి వాసన చూసేది కాదు అది.
అవును
అది రిడ్రెసల్ టోటల్గా డ్రైనేజ్ కలవడం వల్ల మూసి కాస్త మురికి నీరు అయింది.
అవును, మురుగునీరు అయింది.
అది నాకు శాలిగౌరారం వరకు వస్తుంది ఆ మురికి,
నూట అరవై కిలోమీటర్లు ఎంత ఉన్నట్టుంది.
మా తుంగతుర్తికి శాలిగౌరారం చెరువుకు కూడా వస్తుంది అది.
ఓకే, అక్కడి వరకు వస్తుందా? ఓకే.
ఆ నుంచి మూసి ఇప్పుడు ఏది సూర్యాపేట రోడ్డుకు ఉంటుంది కదా మూసి ప్రాజెక్ట్ నుంచి మళ్ళీ వాడపల్లి దగ్గర నది కలుస్తుంది.
అవును అవును.
కానీ మూసి నీరు అట్లా ఉండవు. డ్రైనేజీని సపరేట్ చేసి మనం వర్షం నీళ్ళనో లేకపోతే మన నది నీళ్ళనో, మీన్స్ హిమాయత్ సాగర్ నుంచి వచ్చేదానికి తర్వాత ఉస్మాన్ సాగర్ నుంచి వచ్చే అలుగు నీళ్లు ఈ నదిలో ఉండాలి.
అవును, వాటిని వాటిని వాడుకునే విధంగా లింక్ లింక్ లింకప్ చేయాలి.
కానీ ఇప్పుడు ఏ నీళ్ళు ఉంటున్నాయి?
డ్రైనేజ్ వాటర్ ఉంటుంది.
డ్రైనేజ్ వాటర్ ఉండడం వల్ల అది కంపు ఉంటుంది. దాన్ని డ్రైనేజ్ సపరేట్గా చేయడం వల్ల వచ్చే నీళ్ళన్నీ మంచి నీళ్ళు ఉంటాయి కదా. సో వీలైతే నేను అంటే డిజైన్ సరిగా నేను ఫాలో కాలేదు, ఏ మొడాలిటీస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మనకు రెండు కనుక రెండు మూడు కనుక కల్వర్ట్స్ కనుక కడితే, చెక్ డ్యామ్ లాంటివి కనుక కడితే పడవలు కూడా మీన్స్ ట్రాన్స్పోర్ట్ స్ట్రీమ్స్ కూడా నడవచ్చు, స్టీమర్స్ కూడా నడవచ్చు అప్ టు ఘట్కేసర్ లేదంటే ఉప్పల్.
ఓకే. ఓకే. ఓకే.
అది ఒక ఎకనామిక్ మోడలే. మీకు నగరం అంటే నరకమైంది కదా ట్రాఫిక్తో.
అవును అవును, ట్రాఫిక్ ఉంది.
డిఫరెంట్ వేస్ ఇప్పుడు నదికి ఈవల ఆవల అప్ అండ్ డౌన్ మనం ఇక్కడి నుంచి నార్సింగ్ నుంచి మొదలు పెడితే ఉప్పల్ దాటేంత వరకు కూడా మనం నది అవతలికి ఇవతలికి రోడ్ రోడ్వే చేసుకోవచ్చు. సో అక్కడే బస్తీల జీ ప్లస్ టూని కట్టవచ్చు, అక్కడే షాపింగ్స్ కట్టుకోవచ్చు, అక్కడనే ఒక నూతన పాత నగరాన్ని, పాత నగరం కాదు అది, ఓల్డ్ సిటీ కాదు అది, ఒరిజినల్ సిటీని రికూప్ చేయడం ఒక రకంగా.
అవును, ఒరిజినల్ సిటీ.
ఇప్పుడు మనం ఇమ్లీబన్ నుంచే కదా ఫలక్నుమా వయా శంషాబాద్ కూడా ఒక ఏంది మెట్రో అదనపు ఒక సర్కిల్ని ఏర్పాటు చేస్తున్నాం కదా.
అవును.
కొంతమంది మిత్రులు ఏమన్నారంటే, ఓ ఇప్పుడు హైటెక్ సిటీ నుంచి ఉంటే దాన్ని కూడా ఎక్కడో ఒక దగ్గర ఆరాంఘర్ దాటిన తర్వాత చేస్తే రెండు కనెక్టివిటీ కూడా ఉంటుందని ఒక ఆలోచన చేసిండ్రు. బట్ ఇక్కడ నీకు ట్రాఫిక్ అనేది ఓన్లీ ఏంటిది హైటెక్ సిటీదే.
Hitech city. Okay.
So నీకు ఇక్కడ ట్రైన్ కంటే ఎక్కువ వెహికల్స్ తీసుకొని పోయేటోళ్ళు ఎయిర్పోర్ట్కి ఎక్కువ ఉంటారు.
అవును
It's twenty twenty minutes.
అవును
కానీ మీకు అక్కడి నుంచి వస్తే విజయవాడ ట్రాఫిక్ ఉంటుంది, వరంగల్ ట్రాఫిక్ ఉంటుంది, అక్కడి నుంచి మెట్రో ఎల్బీ నగర్ వస్తే ఎల్బీ నగర్ నుంచి డైరెక్ట్ మనం వేసుకుంటే అది ఎక్కువ ప్రజోపయోగకరంగా ఉంటుంది.
అవును. నుంచి